మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ యూసుఫ్. ప్రస్తుతం మనం కడప నగరంలోని వైఎస్ఆర్ నగర్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ గత కొంతకాలంగా రోడ్లు కానీ కాలువలు కానీ లేవని చెప్పేసి ఇక్కడి నివాసులు వాబోతున్నారు. ప్రస్తుతం మనము వారి మాటల్లోనే విందాం. మీ పేరండి?
మొన్న 15 సంవత్సరాల నుంచి రోడ్లు లేవు, నీళ్లు నిలబడుతున్నాయి రోడ్లో, కుక్కలు ఎక్కువైపోయినాయి, కరెంటు లైటింగ్ లేదు, వీధిలంతా కాలువలు లేవు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు?
ఆడ నుంచి రోడ్డు వాన వస్తే బురద బురద అయిపోతుంది, కింద మనుషులంతా కింద పడతారు.
ఇక్కడ అధికారులు ఎవరు రాలేదా? కార్పొరేషన్ నుంచి ఎవరు రాలేదా మీకు?
ఎవరు రాలే, కార్పొరేటర్ కూడా ఏం పట్టించుకోడు, ఏం లే. చాలా మంది చేస్తున్నారు.
మిగతా టైంలో ఎవరు మీకు అధికారులు కానీ, అంటే గత ప్రభుత్వం వారు ఎవరన్నా వచ్చి మీకు హామీ ఇవ్వడము, రోడ్లు వేస్తాం, కాలువలు కడతామని హామీ ఇవ్వడం ఏమన్నా?
శాంక్షన్ అయిపోయింది అని చెప్పినారు, ఇప్పుడు ఏం పట్టించుకోలే.
आपका नाम?
मेरा नाम शेख सुहेल अहमद है, मैं YSR colony में रहता हूँ। इधर रोडा की क्या फैसिलिटीज़ नहीं है, मट्टी में चिकड़ बरसात पड़ा तो बहुत परेशानी है हम लोग को। इंफ्रास्ट्रक्चर फैसिलिटी भी नहीं इधर, लाइटा वगैरह प्रॉब्लम है इधर। हाँ से सीमेंट का रोड डाले जब से हम लोग को ये पूरा मेन रोड बोलते हैं इसे, ये पूरा हम लोग परेशानी है। गड्ढे में पानी रुक जाता है, जाने आने रास्ते में नहीं। अब वो जो भी आदमी चले हुए जाते हैं, फिसल को गिर जाने के चांसेस ज़्यादा है। क्या तो भी अंधारे में है तो लाइटा नहीं है, प्रॉब्लम बल्ला है। क्या तो भी कीड़े मकोड़े है, जरा जान का धोखा है इधर, प्रॉब्लम बल्ला है। जरा देखो रोड़ा डलाने का ये करने।
तुम्हारे पास कौन भी मतलब कॉर्पोरेशन वाले कोई भी आके देखना, बात करना, मतलब रोड डालने के लिए कुछ बोले थे क्या?
नहीं, कौन भी है नहीं। आपको परसों बड़ी TDP madam, MLA madam आकर वादा देखो कही थी, बोली लोग। ऐसा जब इलेक्शंस कंप्लीट हो जाने बाद हमें देखो दलाती और बोले थी, लेकिन उसके बाद से पता कौन भी है नहीं, क्या पकड़ा लेने हैं, क्या भी केयरिंग नहीं इधर।
अभी आप क्या चाह रहे हैं?
अब हमको रोड डला को ज़रा इंफ्रास्ट्रक्चर फैसिलिटीज़ डला दे तो बस हमको इधर मेन रोड की बहुत ज़रूरत है कि नहीं बात। रोड नहीं तो बहुत प्रॉब्लम है आदमी को, बूढ़े आदमी आते हैं, जवाना आते हैं, बच्चे स्कूल भी है, सब चिकड़ा में आना जाना तो मुश्किल होता। हर जने गाड़ी चले कहाँ इतनी दूर से चले तो आना बोले तो चिकड़ा में मुश्किल नहीं क्या। उस हिसाब से ऑटो में अंदर तक आ सकते नहीं, गाड़ी में खुदरे में ऑटो उतर जाती हैं इधर, प्रॉब्लम बल्ला है। इधर रोड डाले तो इंसान हमारे को जो भी हमें ये जहाँ रहते थे लोगों को ज़रा आसान होता है जाने आने वास्ते।
మీ పేరు
సయ్యద్ ఇంతియాజ్.
చెప్పండి, మీకేం సమస్య ఉంది?
సమస్యలు అంటే ఏం లేనా, ఇటైతే వర్షం పడి నీళ్ళు ఆగిపోయి కాలువలు లేదు. దాంట్లో వచ్చి పందులు వచ్చి దొల్లడము, దానివల్ల దోమలు రావడము, కసులు రోడ్డు మీద వేస్తారు, ఎవరు ఎత్తి వేయరు, ఇళ్లలో నుంచి నీళ్ళు వస్తుంది. అడగడానికి పోతే
అంటే కసు బండ్లు వస్తున్నాయి కదా మీ కసు ఎత్తుకుపోవడానికి.
వాళ్ళు వచ్చేది ఎప్పుడున్నా, ఇప్పుడు ఈ ఎలక్షన్ అయింది, ఎన్ని మాటలు వచ్చి ఉంటాయి, వారానికి ఒక రోజులా అంతకుమించి రావరు. ఇంకా ఏమంటే వీళ్ళు ఇళ్ళ కాడ నుంచి నీళ్లు పడతాయి, ఆ గుంత అయిపోయింది ఆ రోడ్డు. ఆడ మేము చెప్పినామంటే మీకు ఎందుకు మీ ఇల్లు కాడ వచ్చిందా నీళ్ళు అంటారు. ఆడ వచ్చి మన కింద పడుతున్నారు ఒక పెద్ద ఆయన బండిలో నుంచి నడుచుకుంటూ పోదానికి కూడా దావలేదు. అంత చూసుకోండి మీరు, అటు కసు ఉంది, రాళ్ళు ఉన్నాయి, ఇటు కసు ఉంది, బురద ఉంది, ఆ మధ్యలో నీళ్ళు ఉంది. ఎట పోతారు మనుషులు?
మీరు కడప నగరము కమిషనర్ గారి దృష్టికి కానీ కడప నగర అధికారుల దృష్టికి కానీ ఏమైనా తీసుకుపోయారా?
మేము తీసుకుపోయినా కూడా చాలా మంది వాళ్ళే వచ్చి తీసుకొని పోయినారు. చాలా మంది అర్జీలు కూడా పెట్టినారు. ఈ హయాంలో పెట్టినారు, ఇంతకు ముందు హయాంలో పెట్టినారు, దాని ముందు కూడా ఈ హయాం వచ్చింది, దీంట్లో పెట్టినారు. చేస్తాం చేస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. దానివల్ల సర్వేకి వస్తున్నారు, పోతున్నారు మనుషులు. ఇప్పుడు ఓట్ల కోసం వచ్చినారు, ఈ ప్రభుత్వం అనిలే ఆ ప్రభుత్వం అనిలే. మాకు కావాల్సింది సొల్యూషన్ ఏమంటే రోడ్లు, కాలువలు. దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కొన్ని కొన్ని చోట్ల అయితే చెట్లు కూడా తీసేసినారు. ఇప్పుడు ఆ దానికి కూడా నీళ్ళు లేవు. కొన్ని చెట్లకు కరెంట్లు కొడతాయి, ఏది పట్టించుకోరు. ఏమంటే ఈ దోమలతో, ఈ పందులతో, ఈ బురదతో, ఈ రోడ్డుతో చాలా విసుగెత్తిపోయింది. ఇంతకు ముందు కూడా ఆ రోడ్లో, మెయిన్ రోడ్లో అయితే ఇప్పుడు వేసినారు. అంతకు ముందు కూడా ఒక ప్రెగ్నెంట్ లేడీ అయితే కింద పడిపోయినారు ఆటోలో నుంచి, గుంతలు ఎక్కువ అయి ఉండి టిప్పర్లు తిరిగి అదైతే చేపించినారు. దీన్ని ఎవరు పట్టించుకోవడమే లేదు. అది మా సమస్య. తక్షణమే అధికారులు స్పందించి వీడియోకు మాకు ఇదంతా రోడ్లు వేయించేసి, కాలువలు వేయించేసి, డ్రైనేజ్ వేయించేసి ఈ పందులతో ఉన్న పంచాయతీ మాకు అంత దూరం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ దోమలతో కూడా పెద్ద పంచాయతీ ఉంది మాకు. అనారోగ్యంగా పిల్లలు పడుతున్నారు. పిల్లలు ఇంట్లో కాడ తిరిగే పిల్లలు, చిన్న పిల్లలు. మేము పనికి పోయేవాళ్ళము, ఒక్కొక్కప్పుడు ఇంటికాడ ఉంటాం, ఒక్కొక్కప్పుడు ఉండము. దానివల్ల ఈ కుక్కల వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు. దయచేసి మాకు కొంత పరిష్కరిస్తే మా ప్రశ్నకు బాగుంటుంది అని అధికారులతో మేము కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు నరసింహరాజు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు ఇక్కడ?
రాజశేఖరరెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఇక్కడ నిర్మించాను ఉన్నాము. ఆయన ప్రభుత్వంలో నుంచి ఈ సదుపాయాలు ఏమి లేవు, రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు, పెద్దోళ్ళు, మంచి చెడ్డ ఏమి చేసినా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ డ్రైనేజీ మెయిన్, ఇక్కడ రోడ్డు లేదు, డ్రైనేజీ కాలువలు లేవు, నీళ్ళు వసతి సరిగ్గా లేదు. ప్లస్ ఇక్కడ ఏదైనా కొద్దిగా పైప్ లైన్లు అవి ఇవి కొద్దిగా లీకేజ్ ఉన్నాయి, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. దయచేసి ఏదైనా ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వము ఈ కాలనీ మీద ఏదైనా దృష్టి పెట్టి మంచి చెడ్డ మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.
మీ పేరు?
నా పేరు గౌస్ అండి. మేము వైఎస్ఆర్ కాలనీలో 12 సంవత్సరాల నుంచి ఇక్కడనే జీవనం కొనసాగిస్తున్నాము. మేము రోజువారీ ఏదో కూలి పని చేసుకుని బతికే వాళ్ళము. ఇక్కడ మా పిల్లలకు నెలకు ఒకసారి హాస్పిటల్లకే మనకు కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉన్నాయండి. కారణం ఏంటంటే ఇక్కడ సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్లు లేవు. వర్షం పడిందంటే ఇక్కడ చెరువులా అయిపోతుండదు అనమాట. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, పాలకులు మారుతూ ఉన్నారు, కానీ అభివృద్ధి మాత్రము ఏమాత్రం వైఎస్ఆర్ కాలనీకి ఏం ఒక దూరంలో ఉంది. ఏమే కడప నగరానికి కూతవీడు దూరంలోనే కడపకి దగ్గరలో ఉంది వైయస్సార్ కాలనీ. కనీసం ఒక 2-3 కిలోమీటర్లు అయినా కానీ అభివృద్ధి మాత్రం ఏం లేదు. ఏమే ఇక్కడ చూస్తే విష జ్వరాలు చెలరేగుతూ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడండి, అక్కడ చూడండి చెరువులు, చిన్నపిల్లల స్కూల్ అయింది. ఇక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు ఈ రోడ్లో నడచాలంటే కనుక వాళ్ళు గుండెలు భయం పెట్టుకుని నడచాలని పరిస్థితి అయిపోతూ ఉండేది. దయచేసి పాలకులు ఎవరైనా కానీ మా విన్నపం మన్నించి ఇక్కడ రోడ్లు, డ్రైనేజీ వేయాలని కోరుకుంటున్నాం అనమాట.
మీ పేరండి?
బాదుల్లా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు?
మాకు ఇక్కడ గవర్నమెంట్ ఇల్లు అలాట్ చేసింది. మేము ఇంకా రాలేదు ఇక్కడికి. ఎందుకంటే మీ ఇల్లు మటు కట్టుకున్నాం కానీ స్ట్రీట్ లైట్లు లేవు. మౌలిక సదుపాయాలు అనేది మొత్తం ఇంకా ఆడ ఇంప్రూవ్మెంట్ రాలేదు. ఏ బ్లాకు అది నీళ్ళు ఒకటి ఉండే కానీ రోడ్లు లేవు ఏ బ్లాక్లో కూడా. ఇక్కడ రావాలంటే దూరం కాబట్టి మా సి బ్లాకు మెయిన్ వచ్చేసి వాన పడితే చాలు పెద్ద గుంటల మాదిరి రోడ్డు వచ్చేసి కుంగిపోయి నీళ్లు నిలబడిపోతున్నాయి. బండ్లు కూడా తోలుకొని పోయేంత వసతి లేదు. రెండో వచ్చేసి మేము అంత అప్పులు చేసి ఇది చేసి ఇల్లు కట్టుకున్నాం కానీ అది నిరుపయోగంగా మాకు పనికిరాకుండా వెళ్ళిపోయింది. ఎందుకంటే మేము బాడికి ఇంట్లోనే ఉన్నాం ఇప్పుడు కూడా. ఎందుకంటే ఆడ మేము సొంత డబ్బు పెట్టి గవర్నమెంట్ అలాట్ చేసిన దాన్ని కట్టినాం కానీ ఆడ కట్టినందుకు మాకు ఒక ప్రయోజనం లేదు. ఎందుకంటే ప్రధాన సమస్య నీళ్ళ సమస్య, వీధి లైట్ల సమస్య, రెండోది వచ్చేసి రోడ్ల సమస్య. ఈ సమస్య ఎక్కువ ఉంది. సి బ్లాక్లో ఎవరు నివసించాలన్నా కానీ ఎవరు ముందుకు రావడం లేదు. ఎందుకంటే 500 600 పెట్టి ట్యాంకర్ కొని నీళ్లు వాడుకునే అంత పరిస్థితులు ఎవరు లేరు. అందుకని మాకు తక్షణమే అధికారులు కానీ మాధవి మేడం కానీ చర్య తీసుకొని ఒక నీళ్ళ సమస్య, స్ట్రీట్ లైట్ సమస్య, రోడ్డు సమస్య ఇది తీర్చాలని మేము విన్నపించుకుంటున్నాము అధికారులకి.
మీ పేరు?
సూఫీ అలీషా. మేము పెద్దదర్గా గురులము. ఇక్కడ 5 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ సంసారం ఉండాను. రాత్రి రావాలంటే రాత్రి 1 గంటకు 2 గంటలకు మనము గంధాలు అయిపోతాయి. రావాలంటే భయం వస్తుంది. ఇక్కడ పాములు గీములు చెట్లు మొలిసేసి కరెంటు లేదు. ఇక్కడ చూస్తే ఏడ చూసినా బురద ఉంది, వాన పడితే భయము. అడవిలో ఉండేట ఉంది, నల్లమలలో ఉండేట ఉంది. వైఎస్ఆర్ నగర్లోనే 2-3 కిలోమీటర్ కడపకు ఆనుకుని ఉంది వైఎస్ఆర్ నగరు. అయినా కానీ చాలా కష్టం ఉంది రావాలంటే. నైట్ కుక్కలు కానీ ఎంట పడుతున్నాయి ఎంటనే. అడవి మాదిరి ఇది, నల్లమల అడవి మాదిరి ఉంది వైఎస్ఆర్ నగరు. దీనికి రోడ్లు ఈ చెట్లు ఇట్లు తీసేసి లైట్లు వేసి కుక్కలకి తీసేసి ప్రతి దానికి సౌకర్యం చేయాలా ప్రభుత్వం అనేది.
మీ పేరుమా?
రజియా బేగం, వైయస్సార్ కాలనీ మాది. ఇక్కడ రోడ్లు చూడండి సార్ ఎట్లా ఉన్నాయో. ఈ వానలకి ఈ వర్షాలకి ముసలోళ్ళు ఉండారు, కడుపుతో ఉండే వాళ్ళు ఉండారు. వానలు పడితే ఎట్లా నడవాలా? రోడ్డు మీదకి పోవాలా? ఆటోలు కావాలంటే పోవాలంటే ముసలోళ్ళు ఉండారు, వయసు వాళ్ళు ఉండారు, పిల్లలు ఉండారు, చిన్న చిన్న పిల్లలు. లైట్లు బయలా, కరెంటు ఉంది, పోల్లు వేసినారు, లైట్లు బయలా. వానలు పడితే వర్షం నిలబడ పోవడానికి ఇదే లేదు, దావా ఉండదు, అంతా ఇదే బురద బురదనే. ముసలోళ్ళు ఏడపోతారు, వయసు వాళ్ళు నడుస్తారు. వయసు వాళ్ళు అంటే ముసలోళ్ళు నడుచగల.
ఈ కాలనీ ఏర్పడి దాదాపు 16 సంవత్సరాలు అయినప్పటికీ ఇక్కడ కనీస మౌలిక సదుపాయాలు లేక కొన్ని వేల సంఖ్యలో ఇల్లులు నిర్మించుకున్నప్పటికీ వీరు ఇక్కడ వచ్చి నివసించడానికి భయాందోళనగా ఉన్నారు. అలాగే బయట నుంచి కడప టౌన్ నుంచి మరి రాత్రిపూట ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. రోడ్డుకు ఇరువైపులా పిచ్చి చెట్లు మొలిచేసి రోడ్డు కనపడని పరిస్థితి, కారణము స్ట్రీట్ లైట్లు కూడా సరిగా లేని పరిస్థితి వీరు వాపోతున్నారు. ఇక్కడ వీరు కోరుకునేది ఒకటి ఏమిటంటే కనీసం మనకు రోడ్లు కానీ కనీస కాలువను నిర్మించి ఇవ్వాల్సిందిగా వీళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మీ యూసుఫ్, SumanTV Kadapa.